వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకే ఆచరణైనా కూడా పాటిస్తారో అది అల్లాహ్ వద్ద అస్సలు స్వీకరించబడదు. రాఖీ పండగ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఆ సమాజం పండగ చేసుకుంటుంది, అది వాళ్ళకి ఒక పండగ, వాళ్ళ ఇష్టము. కానీ మనం పాటించటానికి లేదు. వాళ్ళు చేస్తున్నారు, ఎంతో సంతోషమైన పండగను భావిస్తున్నారు. మనం పాలు పంచుకోవచ్చా అంటే కుదరదు, మనం చేయవచ్చా అంటే కుదరదు. చెల్లెలికి ఒక రాఖీ కట్టి నేను అండగా ఉన్నానమ్మా అని చెప్పడం కూడా తప్పేనా అంటే ఈ మాట చెప్పండి, కానీ రాఖీ కట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆ దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు. అది ఒక బాధ్యత. మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మీ చెల్లెలు మీ బాధ్యత. ఎవరో చెల్లెలంటే ఆమె పరాయి స్త్రీ అయినప్పటికీ కూడా ఆమె ఒక స్త్రీ అని గౌరవించటం మీ బాధ్యత. పొరపాటున చెడు చూపు వేసినా కూడా ఒక హరాం పని అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇలాంటి వ్యక్తులు అల్లా దగ్గర ఘోరంగా నష్టపోతారు అని చెప్పడం జరిగింది. అల్లా యొక్క ధర్మానికి సంబంధం లేని ఏ పనైనా కూడా అల్లా రద్దు చేస్తాడు అని స్పష్టం చేయటం జరిగింది. అది ఎలాంటిదైనా కావచ్చు, ఏ కోణంలోనైనా కావచ్చు. ఆరాధన అంటే ప్రవక్త గారి అనుమతి తప్పనిసరి, అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ తప్పనిసరి. ప్రపంచ జీవితం అంటే అది మంచిదై ఉంటే సరిపోతుంది. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదైనా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు కూడా అదే సమాజానికి చెందిన వాళ్ళగా పరిగణించబడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి రాఖీ పండుగ వచ్చింది కాబట్టి మా పిల్లలు రాఖీలు కట్టించుకుంటున్నారు పర్వాలేదంటే కుదరదు. ఇస్లాంకి సంబంధం లేనిది, అనుమతి లేనిది. మనం చేయవచ్చు అంటే అనుమతి లేనటువంటిది. ముస్లింలకు చదువు లేక మేము అండగా ఉంటామని నోటితో అయితే చెబుతున్నారు. తీరా చూస్తే కనీసం ఆస్తుల హక్కు కూడా ఇవ్వటం లేదు, ఉన్నది కూడా లాక్కోవటానికి ప్రయత్నిస్తున్నారు. కట్నం ఇవ్వటం అనేది ఒక బిదాత్ కార్యము. ఆ మనాన్న కట్నం ఇచ్చాడుగా, ఇప్పుడేంటి కొత్తగా అడుగుతున్నాను మళ్ళీ బెదిరింపులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఈ షిరిక్ బిదాత్ పనుల కారణంగా. ఖురాను హదీసు చదవలేదా? ఎన్నిసార్లు నచ్చజెప్పినా కూడా ఏ మనిషి కూడా మారడు అనేది గ్రహించాలి.